ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మరోసారి సీఎంగా చేయాలని కోరుతూ రణస్థలం మాజీ ఎంపీపీ ఎచ్చెర్ల ఎమ్మెల్యే గొర్ల కిరణ్ సతీమణి గొర్లె పరిమళ ప్రజలను కోరుతున్నారు.
మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తూ ఉండటంతో ఆమె వారం రోజులుగా ప్రజల మధ్య తిరుగుతూ ఉన్నారు. గ్రామ గ్రామాన మహిళలను కలిసి జగన్మోహన్ రెడ్డి అందించిన పథకాలను గుర్తు చేస్తున్నారు. ప్రతి మహిళ క్షేమంగా ఉండాలని కోరిన ఏకైక నాయకుడు అని ఆమె కొనియాడారు. ప్రభుత్వ పథకాల్లో డెబ్బై శాతం మహిళలకు లబ్ధి చేకూరేలా ఉన్నాయని తెలిపారు. పేదల ప్రజల కోసం ఆలోచించే ప్రభుత్వాలు గతంలో ఏ ఒక్కటి లేదని, నాడు దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో సంక్షేమం అందితే తరువాత వచ్చిన ప్రభుత్వాలు వాటిని కాల రాసేశాయని చెప్పారు. రెండు వేల పంతొమ్మిదిలోని మీ అందరి సహకారంతో ఏర్పడ్డ జగనన్న ప్రభుత్వం మీకోసం పనిచేసిందని, కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో కూడా జగనన్నని గెలిపించాలని కోరారు. ఎచ్చెర్ల నుండి గొర్లె కిరణ్ పోటీ చేస్తున్నారని ఆయనను కూడా గెలిపించి మన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వాన్ని మళ్లీ ఏర్పాటు చేసుకునేలా ముందుకు పోవాలని గొర్లె పరిమళ ప్రజలను వేడుకున్నారు.
మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసె.